శుక్రవారం శనివారం చేయకూడని హాను ప్రతి వారానికి ఒక విశిష్టత ఉంటుంది అయితే అన్ని వారాల కంటే శుక్రవారం మరియు శనివారం చాలా విశిష్టమైన వారాలు శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం అలాగే శుక్రుడికి అంకితం శుక్రుడికి అంకితం చేయబడింది ఇక శనివారం అంటేనే శనిదేవుని వారంగా పరిగణిస్తారు అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రెండు రోజుల్లో మాత్రం కొన్ని తప్పులను పొరపాటిన కూడా చేయకూడదు ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం అనుభవిస్తారు శుక్రవారం చేయకూడని తప్పులు ఏమిటి అలాగే శనివారం చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం అలాగే ఈ శక్తివంతమైన శుక్ర శనివారంలో ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది శుక్రవారం రోజున పొరపాటున కూడా పంచదారను కొనకూడదు ఒకవేళ కొంటే మాత్రం శుక్రుడు బలహీనపడి మీ జీవితంలో ఆనందం తగ్గిపోతుంది సమస్యలు ప్రారంభమవుతాయి భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సహజం అయితే శుక్రవారం రోజున మాత్రం భార్యాభర్తలు గొడవ పడకూడదు అలా జరిగితే మాత్రం మీ వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు ఉంటాయి శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో బూజులు దులపకూడదు ఇంటి ఆడపిల్లను శుక్రవారం పూట అత్తారింటికి పంపించకూడదు ఇలా చేస్తే మాత్రం పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి అత్తింటికి వెళ్ళిపోతుంది ఆస్తికి సంబంధించిన విషయాల గురించి శుక్రవారం రోజున ఎవరితో చర్చించకూడదు అలా చేయడం వల్ల ఆస్తి వివాదాలు కావచ్చు శుక్రవారం పూట నెయ్యిని కరిగించకూడదు నెయ్యి అంటే లక్ష్మీప్రదం జుట్టు కత్తిరించడం గోళ్ళు కత్తిరించడం ఛేదం చేసుకోవడం ఇలాంటి పనులు మాత్రం శుక్రవారం అస్సలు చేయకూడదు మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలను శుక్రవారం ఎవ్వరికీ ఇవ్వకండి అలాగే శుక్రవారం పొరపాటున కూడా బంగారం ఆభరణాలను తాకట్టు పెట్టకూడదు శుక్రవారం రోజున పొరపాటున కూడా తలలో పేర్లు చూడకూడదు శుక్రవారం రోజున పాత బట్టలను దానం చేయకూడదు పెళ్ళైన స్త్రీలు శుక్రవారం రోజున తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి పరించడంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే మాత్రం స్త్రీల సౌభాగ్యం దెబ్బతింటుంది శుక్రవారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు శుక్రవారం మాంసాహారం తింటే ఇంట్లో అప్పుల సమస్యలు పెరుగుతాయి శుక్రవారం లక్ష్మీ రోజు కాబట్టి ఈ రోజున డబ్బు ఖర్చు చేయకూడదు శుక్రవారం అనవసరమైన ఖర్చులు చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి శుక్రవారం కొత్త వస్తువులను కొనకూడదు శుక్రవారం నలుపు రంగు బట్టలుగా వేసుకోరాదు అలాగే ప్లాస్టిక్ వస్తువులను కొనకూడదు పాలు పెరుగు కారం చింతపండు ఉప్పు ఈ ఐదు ఐదు వస్తువులను మాత్రం శుక్రవారం రోజున ఎవ్వరికీ ఇవ్వకూడదు శుక్రవారం రోజున రాళ్ళ ఊ చాలా మంచిది లక్ష్మి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది శుక్రవారం రోజున ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు అలాగే అప్పు తీసుకోకూడదు శుక్రవారం అప్పు తీసుకుంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ప్రారంభం అవుతాయి శుక్రవారం ఇంట్లో పూజ చేసేవారు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది శుక్రవారం నాడు ఆలస్యంగా నిద్ర లేవకూడదు తెల్లవారుజామున నిద్ర లేచి ఇంట్లో ఉన్న పనికి పరికిరాని వస్తువులను శుక్రవారం బయట పడేయకూడదు అలాగే పగిలిపోయిన దేవుళ్ళ పటాలను కూడా శుక్రవారం రోజున దేవాలయంలో పెట్టకూడదు లక్ష్మీవారమైన శుక్రవారం రోజు స్త్రీలు మెడలో తాళి లేకుండా ఉండరాదు శుక్రవారం రోజు స్త్రీలు తలంటు స్నానం చేయకూడదు శుక్రవారం పూట తలస్నానం చేస్తే ఇంటి సంపద హరించుకుపోతుంది అంటారు అలాగే గుమ్మడికాయ మరియు కొబ్బరికాయను శుక్రవారం రోజున కొనకూడదు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మ ముందు రెండు దీపాలు వెలిగించండి ఇలా ఎవరికైతే చే ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి వేసుకుని కూర్చుంటుంది స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పోలుస్తారు కాబట్టి పవిత్రమైన శుక్రవారం రోజున స్త్రీలు కంటతడి పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది గులాబీ మా పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇంట్లో డబ్బుకి నోటు లేకుండా చేస్తుంది శనివారం చేసే కొన్ని పనుల వల్ల ఎరినాటి శని దోషాలు వెంటాడుతాయి బెండకాయ మామిడికాయ పచ్చడి అలాగే పండు మిరపకాయ పండు మిరపకాయలను శనివారం రోజున అస్సలు తినకూడదు శనివారం ఎరుపు రంగు వస్తువుల దూరంగా ఉండాలి శనివారం పొరపాటున కూడా కందిపప్పును వండకూడదు పప్పు వినియోగా వినియోగానికి దూరంగా ఉండాలి లేదంటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి శనివారం ఉప్పు కొనడం అశుభం శనివారం ఉప్పు కొంటే అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది అలాగే శనివారం రోజున పొరపాటున కూడా నువ్వులు మినపప్పు చీపురు ఈ వస్తువులను అస్సలు కొనకండి శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి అలాగే శనివారం నూనె కొంటే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం చెప్పులు కూడా శనివారం కొనకూడదు అన్నిటికన్నా ముఖ్యంగా ఇనుప వస్తువులను మాత్రం శనివారం అస్సలు కొనకండి అలాగే శనివారం రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు శనివారం ప్రయాణాలు చేసేటప్పుడు దక్షిణ దిశ వైపు ప్రయాణ ప్రయాణించకూడదు ఇలా ప్రయాణం చేయడం ద్వారా మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది శనివారం కొత్త వాహనాలను కొనకూడదు శనివారం రాత్రి సమయంలో సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ధన ప్రవాహం పెరుగుతుంది అలాగే ప్రతి శనివారం రోజున రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసుకుంటే కుటుంబ సభ్యులన్నీ కుటుంబ సమస్యలన్నీ తీరిపోతుంది ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది అలాగే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పులంతా హార తీస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి ప్రతి శనివారం నాడు ఓం శని అక్షరాయ నమో అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కష్టాలని తొలగిపోయి కుటుంబంలో ఆనందాలు వెళ్ళి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం కష్టం థ్యాంక్ యూ